నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్ గురూజీ. ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే లక్ష్మీదేవి గురించి. అద్భుతమైనటువంటి లక్ష్మీదేవిని పూజించడం వలన మీకు ఆ మహాదేవి లక్ష్మీదేవి మీకున్నటువంటి అప్పులు బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తుంది. ఉన్నతమైనటువంటి పదవులు, ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు కలిగింపజేస్తుంది. ప్రతిరోజు ధన ప్రవాహాన్ని, ధన లభ్యతను కలుగజేస్తుంది. కనుక మీరు 10 మందికి భోజనం పెట్టి స్థాయిలో ఉన్న మీకు వందలాది మందికి, వేలాది మందికి భోజనం, అన్నదాన వితరణ చేసేటటువంటి శక్తిని ప్రసాదిస్తుంది మహాదేవి లక్ష్మీదేవి. కనుక ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని జపించడం వలన మీకు మీ సంపద రెట్టింపు అవుతుంది. కనుక మేము తెలియజేస్తున్నటువంటి పూజా విధానాన్ని పాటించి, మేము తెలియజేస్తున్నటువంటి పరిహారాలను పాటించి చక్కగా ఆ మాతకు పూజ చేయడం వలన అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. కనుక మేము మీకు తెలియజేస్తున్నాం, దీపారాధన చేయండి, కుంకుమ సిద్ధం చేసుకోండి, పుష్పాలు పువ్వులు సిద్ధం చేసుకోండి. మేము తెలియజేస్తున్నాం ఈ మంత్రాన్ని. ఈ మహిమాన్వితమైన మంత్రాన్ని జపించడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఓం మాతృకా బీజ రూపిణ్యై నమః. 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 ఈ మంత్రాన్ని స్మరిస్తూ 108 పుష్పాలతో 108 సార్లు పూజ చేయాలి. మరియు 1008 సార్లు కుంకుమతో పూజ చేయాలి. లక్ష్మీదేవికి కుంకుమతో ఆ మాతకు పూజ చేయాలి. ఇలాగా ఎవరైతే పూజ చేస్తారో స్త్రీలు, వాళ్ళకి భవిష్యత్తులో వివాహం చేసుకున్న తర్వాత సంతానము తప్పనిసరిగా కలుగుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని పురుషులు గనుక జపిస్తే వాళ్ళకి శరీరానికి శక్తి మరియు వివాహం అవుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి ఓం మాతృకాబీజ రూపిణ్యై నమః ఈ మంత్రాన్ని జపించడం వలన అద్భుతమైనటువంటి ఆడవాళ్ళకు వివాహం అవుతుంది, అలాగే సంతానం కలుగుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి ధనలాభం కలుగుతుంది, వస్తులాభం వస్త్రలాభం ప్రాప్తింపజేస్తుంది లక్ష్మీదేవి. కనుక కుంకుమతో 108 సార్లు పూజ చేయాలి. వివాహం కావాలి అనుకుంటున్న స్త్రీలు మరియు పురుషులు కూడా, మరియు సంతానం లేని స్త్రీలకు కూడా సంతానం కలగాలంటే ఈ మంత్రాన్ని జపించాలి. 108 సార్లు, 1008 సార్లు ప్రతి శుక్రవారము మరియు సోమవారము జపించాలి తప్పనిసరిగా. మీరు మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి. కనుక ఈ మహిమాన్వితమైనటువంటి మంత్రంతో 108 పుష్పాలతో పూజ చేసిన తర్వాత ధూపం, అగరవత్తులతో ధూపం ఇవ్వాలి. అగరవత్తులతో ధూపం 3 సార్లు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత నైవేద్యానికి సిద్ధం చేసుకోవాలి. మీరు చేయగలిగితే పాయసం, అటుకుల పాయసం మరియు చక్కెర పొంగలి, వీలైతే కనుక పులిహోర కనుక నైవేద్యంగా సమర్పించాలి, మీ శక్తి మేరకు మాత్రమే. ఈ నైవేద్యాలు వండి నైవేద్యం పెట్టలేని వాళ్ళు 2 అరటిపళ్ళు, ఒక చిన్న బెల్లం ముక్క, బెల్లం ముక్క లేకపోతే పటికి బెల్లం చిప్స్ ఉంటాయి కదా, పటికి బెల్లం ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. ఒక కొబ్బరికాయ కొట్టాలి. కనుక నైవేద్యాలు సమర్పించిన తర్వాత కర్పూర హారతి 3 సార్లు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అక్కడే కూర్చొని మీకు రుద్రాక్షమాల సేకరించుకుని ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం 48 రోజులు దీక్ష తీసుకున్నటువంటి ఆడవారు మగవారు కూడా మీరు రుద్రాక్షమాల తీసుకోవాలి. ఈ మంత్రాన్ని రోజుకు 1008 సార్లు జపించాలి. కనుక 108 సార్లు జపించాలి, మీ శక్తి మేరకు మాత్రమే. కనుక ఈ మంత్రాన్ని జపించిన వాళ్ళకి సంతానం కలుగుతుంది, ఉద్యోగం వస్తుంది, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, అప్పుల బాధలు తొలగుతాయి, ప్రతినిత్యము ధనలభ్యత ఎంతో కొంత కలుగుతుంది. కనుక ఉద్యోగం వస్తుంది.
శక్తి కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, శత్రువుల బాధలు తొలుగుతాయి మరియు అద్భుతమైనటువంటి మీ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. 100 లాభం వచ్చే చోట 1000 లాభం వస్తుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి పరిహారాల్ని పాటించాలి. మీ పూజా మందిరంలో కుంకుమ పూజ మంత్ర సాధన చేసిన తరువాత మీరు ఆ కుంకుమను ధరించాలి. పూజ చేసిన తర్వాత, మంత్ర సాధన అయిన తర్వాత పూజ చేసిన కుంకుమను ధరించాలి. చిటికెడు బొట్టు పెట్టుకోవాలి స్త్రీలు పురుషులు. ఇలా చేస్తే మీకు ధనలాభం కలుగుతుంది, ఉద్యోగం వస్తుంది, వివాహం అవుతుంది, సంతానం తప్పనిసరిగా కలుగుతుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి మహాలక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని జపించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రాన్ని ఒక్కసారి తెలియజేస్తున్నాం. ఓం మాతృకా బీజ రూపిణ్యై నమః. ఓం మాతృకా బీజ రూపిణ్యై నమః. ఈ మంత్రాన్ని జపించండి. సదా 48 రోజులు, 48 శుక్రవారాలు చప్పున చేసుకుంటే గనక బాగుంటుంది. మేము దీక్ష తీసుకోలేమండి అయ్యా అంటే మీరు చక్కగా 108 సార్లు కుంకుమతో పూజ చేయాలి. 108 పుష్పాలతో పూజ చేస్తే సరిపోతుంది. ప్రతి శుక్రవారం తలస్నానం తప్పనిసరిగా చేయాలి. కనుక మీకు ధనలాభం కలుగుతుంది, అప్పుల బాధలు తీరుతాయి, మంచి ఉద్యోగం వస్తుంది, మీకు ప్రమోషన్ వస్తుంది, జాబులో మంచి శాలరీ కూడా వస్తుంది. కనుక లైఫ్లో సక్సెస్ అవుతారు. కనుక లక్ష్మీదేవికి పూజ చేయండి, సకల శుభాలు చేకూరుస్తుంది మాత లక్ష్మీదేవి. కనుక లక్ష్మీదేవి యొక్క ఈ మహిమాన్వితమైనటువంటి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి సంతానం తప్పనిసరిగా జరుగుతుంది. కనుక ఆ మాత అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. కనుక ఈ మంత్రాన్ని మరియు ఈ మంత్ర సాధన చేసే ముందు ఒక అర్థాన్ని తెలియజేస్తాను. మాతృకా బీజ రూపిణ్యై నమః అంటే అద్భుతమైనటువంటి ఆ మాత. ఈ మంత్రాన్ని మనం మంత్రంతో పూజ చేసిన తరువాత ఎవరైతే స్త్రీలు ఉంటారో, పురుషులు ఎవరైతే ఉంటారో వారి శరీరంలోకి ఒక బీజం కాంతి రూపంలో మీకు కనబడకుండా మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది.
ప్రవేశించిన తరువాత మీరు దీక్షలో కానీ ప్రతి 45 రోజులు 48 రోజులు పూజ చేయడం వలన మీ యొక్క శక్తి లభించడం వలన మీకు వివాహం అవుతుంది మరియు త్వరితగతిన సంతానం కలుగుతుంది. మాత అనుగ్రహం వలన మీకు జీవితంలో ధనలాభము, వస్తులాభం, వస్త్రలాభానికి లోటు అనేది ఉండదు. అష్టైశ్వర్య భోగ భాగ్యాలు ప్రసాదించే అద్భుతమైనటువంటి మహామంత్రం ఇది. కనుక ఈ మంత్రాన్ని సదాశివుడు, శివుడు పరమేశ్వరుడు తన యొక్క సోదరైనటువంటి లక్ష్మీదేవికి ఉపదేశించాడు. మరియు ఈ మంత్రాన్ని అద్భుతంగా అత్రి మహామునికి లక్ష్మీదేవి ఉపదేశించింది. కనుక ఈ మంత్రాన్ని అత్రి మహాముని తరతరాలుగా అద్భుతమైనటువంటి మంత్రాన్ని లిఖించారు. తాళపత్ర గ్రంథాలు లిఖించి మనకి తరతరాలుగా యుగయుగాలుగా ఎన్నో లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత మనం ఈ మంత్రాలను చదువుతున్నామంటే ఆ ఋషులు, మునులు, దేవతల అనుగ్రహం. కనుక వాళ్ళకి మనకి సదా మనం వాళ్ళను స్మరించుకుని చక్కగా వాళ్ళకి నమస్కరించుకోవాలి. కనుక వారు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి మహిమాన్వితమైనటువంటి దేవీ దేవతల మంత్రాలను గౌరవించాలి. ఆ మంత్రాన్ని మనం పఠించడం, స్మరించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహము, ఈ మంత్రంలో ఉన్నటువంటి శక్తి లక్ష్మీదేవి, పరమేశ్వరుడు మరియు లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఋషుల యొక్క అనుగ్రహం మనకి ఈ మంత్ర మహత్యం, శక్తి మనకు కలుగుతాయి. కనుక తప్పనిసరిగా మంత్ర సాధన చెయ్యండి. మంత్ర సాధన చెయ్యాలనుకుంటున్న వాళ్ళు నియమాలు అనుసారంగా మీరు పాటించండి, చక్కగా బాగుంటుంది. ఈ మంత్రాన్ని జపించండి, బాగుంటుంది. కనుక దీక్ష చెయ్యలేని వాళ్ళు మామూలు సాధారణంగా వస్త్రాలు ధరించవచ్చు. తలస్నానం తప్పనిసరిగా చేయాలి. మరియు ఈ మంత్రాన్ని జపించండి, చక్కగా బాగుంటుంది. దీక్షగా మంత్ర సాధన చెయ్యాలి అనుకుంటున్న వాళ్ళు గులాబీ రంగు వస్త్రాలు కానీ, పసుపు రంగు వస్త్రాలు కానీ, ఆకుపచ్చ కానీ, కాషాయ రంగు వస్త్రాలు కానీ స్త్రీ పురుషులు ధరించాలి. చక్కగా స్త్రీలు కనుక రుద్రాక్షమాలతో కొంతమంది జపించరు. జపించిన వాళ్ళు ఏం చేస్తారు అయ్యా అంటే ఒక్కలు కానీ అద్భుతమైనటువంటి మిరియాలతో కానీ 108 మిరియాలు కానీ మరియు ఒక్కలు కానీ మరియు పసుపు కొమ్ములు కానీ 108 పసుపు కొమ్ములతో కానీ 1008 సార్లు కానీ మరియు 108 సార్లు ప్రతిరోజు జపించండి. చక్కగా ఆ మహామాత లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. కనుక చక్కగా మా ఛానల్లో అన్ని వీడియోలు చూడండి, అన్ని విషయాలు చూడండి. మీకు ఆ వీడియోల్లో మంత్ర సాధన గురించి కూడా తెలియజేశాను చాలా వీడియోల్లో. ఆ విధానాన్ని అనుసరించండి, చక్కగా మాత అనుగ్రహం కలుగుతుంది. కనుక ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా మీకు కలగాలని, ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత పదవులు మీకు కలగాలని, ఆర్థిక ఇబ్బందులు తొలగాలని, అలాగే మీకు ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి జరగాలని, సంతానం కలగాలని, మీకు వివాహం అవ్వాలని మేము తెలియజేసుకుంటున్నాం. కనుక సర్వదా శుభం కలగాలని, అష్టైశ్వర్య భోగభాగ్యాల లక్ష్మీదేవి ప్రసాదించాలని, శ్రీ మహావిష్ణువు అనుగ్రహము, పరమేశ్వరుని అనుగ్రహము, ఋషుల మునుల అనుగ్రహం మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాం. కనుక నియమాలు అనుసరించండి చక్కగా. ఈ మంత్రంతోనూ కుంకుమ 48 రోజులు పూజ చేసినటువంటి కుంకుమను మీరు ఒక డబ్బాలో వేసుకుని ధరించాలి. ఆ కుంకుమను మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆ ముత్తైదువులకి పంచిపెట్టాలి. వాళ్ళకి ఒక చీర ఇచ్చి ఐదుగురు ముత్తైదులు కానీ, ఆరుగురు కానీ, ఏడుగురు కానీ, 9 మంది కానీ ఆ ముత్తైదువులకి చీరలు పెట్టి జాకెట్టు, గాజులు ఇచ్చి ఈ కుంకుమ వాళ్ళకి పొట్లం కట్టి ఇచ్చి వాళ్ళకి వాళ్ళ ఆశీర్వాదం పొందండి. లక్ష్మీదేవుల అనుగ్రహం పొందండి. లక్ష్మీదేవులుగా భావించి వాళ్ళని వాళ్ళ యొక్క అనుగ్రహం ఆశీర్వాదం పొందండి. కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక ఈ నియమాలన్నీ పాటించండి చక్కగా. ప్రతిరోజు కూడా ఈ కుంకుమను ధరించండి. కనుక మీరు ఉద్యోగానికి వెళ్ళేవారైతే మీ పాకెట్లో కానీ మగవారు లేదా ఆడవారైతే మీ యొక్క బ్యాగ్ ఏదైతే ఉంటుందో హ్యాండ్ బ్యాగ్లో పొట్లం కట్టి కుంకుమ ఈ బ్యాగ్లో వేసుకుంటే హ్యాండ్ బ్యాగ్లో కుంకుమ పొట్లం కట్టుకుని మాత అనుగ్రహం కలుగుతుంది. మీకు ఎక్కడ వెళ్తే అక్కడ శుభం కలుగుతుంది. కనుక ఈ యొక్క పరిహారాలన్నీ పాటించండి. సదా లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఓం మాతృకా బీజ రూపిణ్యై నమః. నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్ గురూజీ. మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్. నమస్కారం. ఓం మహాలక్ష్మీ నమః.